కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని వివేకానంద కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర తులాగిరి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థాన నిర్మాణానికి ప్రముఖ వ్యాపారవేత్త పచ్చారి సూర్యప్రసాద్ ప్రోత్సాహంతో పిఠాపురం మండలం ఉప్పాడ కొత్తపల్లి గ్రామానికి చెందిన ప్రముఖ బట్టల వ్యాపారి ఉడతా వీరభద్రరావు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకు 25,000 రూపాయలు అందించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు గోగుల వెంకటేశ్వరరావు, పత్రి రమణ తదితరులు ఆయనని శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పత్రి రమణ మాట్లాడుతూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి తన వంతు సహాయం అందించిన దాత ఉడతా వీరభద్రరావు వారి కుటుంబ సభ్యులకు శ్రీరాముని ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. విరాళదాత ఉడతా వీరభద్రరావు మాట్లాడుతూ ఈ క్షేత్ర నిర్మాణంలో నేను ఉడతా భక్తిగా సహాయం అందించడమే కాకుండా విరాళాల సేకరణ చేసి క్షేత్ర నిర్మాణంలో భాగస్వామ్యం అవుతాన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ సేవక్ సభ్యులు నేతి శ్రీనివాసరావు, నాగాంజనేయులు, కీర్తి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆ రెండు అడుగులు, అడుగు రెండు అడుగులు.
అక్కడ ఆ చెట్ల వరకు తీసేయాలి. నాకు పెద్ద మిషన్ కావాలన్నా పెద్ద మిషన్ వచ్చిన తర్వాత.
అలా గడప దండం పెట్టుకోండి.
మీరేంటి రామగారు మీరేంటి?
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. నెంబర్ పంపించండి. చేతుల మీద ఉంది. చిన్నజీయర్ స్వామి చేతుల మీద.